శ్రీకాళహస్తి నియోజకవర్గం ఏర్పేడు మండలం MD Putturu గ్రామ పంచాయతీ నందు రక్షిత మంచినీటి శుద్ధి కేంద్రం ప్రారంభోత్సవం జరిగింది.
ఈ కార్యక్రమంలో సర్పంచ్ కందాటి మోహనప్రియ, ఉప సర్పంచ్ గౌరీ, మండల incharge Ganneru Kishore Kumar Reddy, M P P Geetha, Z P T C Tirumalaiah, vice M P P Janardhan, single window director Janardhan Yadav, ఎంపీటీసీలు Jamalla Srinivasulu, Padmamma, cooption member Bachisetti, M D Putturu గ్రామ నాయకులు రవి, రామ ఆచారి, సుధాకర్, మడిబాక సర్పంచ్ చంగల్రాజు తదితరులు పాల్గొన్నారు. సచివాలయ సిబ్బంది అభివుల్లా, వీఆర్ఓ బాలకృష్ణయ్య, వాలంటీర్లు పాల్గొనడం జరిగింది. ప్రజలకు మంచినీరు అందించాలి, బోరు వల్ల చాలా సమస్యలు ఎదురవుతున్నాయని, వాటి వల్ల అందరూ జబ్బులు గురవుతున్నారని ఎమ్మెల్యేకి వినతిపత్రం అందించగా శాసనసభ్యులు స్పందించి గ్రామానికి రక్షిత మంచినీటి శుద్ధి కేంద్రం ఏర్పాటు చేశారని అన్నారు. అందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానని కందాడి మోహనప్రియ అన్నారు.
ఫ్లోరైడ్ ఉండడం చేత చాలామంది ఫ్లోరైడ్ బాధితులు అవుతున్నారు. చాలామందికి ఎముకల వ్యాధులు వస్తున్నాయి. ఈ కారణంగా సర్పంచ్గా నూతనంగా ఎన్నిక అవగానే మా సర్పంచ్ గారిని గ్రామస్తులందరూ కోరుకున్నాము, నీటి శుద్ధి యంత్రాన్ని మా గ్రామంలో ఏర్పాటు చేయించాలని. కోరుకున్న వెంటనే సర్పంచ్ గారు మా గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారిని కలిసి వారితో మా యొక్క ఆవేదనను చెప్పగానే వారు వెంటనే స్పందించి మా గ్రామానికి మూడు లక్షల రూపాయలు ఎంపీపీ నిధులతో మా గ్రామంలో రక్షిత మంచినీటి కేంద్రాన్ని, శుద్ధి యంత్రాన్ని ఏర్పాటు చేయడం జరిగినది. ఈ శుద్ధి యంత్రం ఏర్పాటుకు పూర్తిగా సహకారం అందించినటువంటి గౌరవనీయులు శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారికి, మా మండల ఇన్ఛార్జ్ గున్నేరు కిషోర్ కుమార్ రెడ్డి గారికి, మా మండల ఎంపీ ఎంపీడీఓ గారు విష్ణు చిరంజీవి గారికి ప్రత్యేక ధన్యవాదాలు మా గ్రామం తరపున తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మా సర్పంచ్ గారు మోహన్ ప్రియ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
మేము ఇంత ముందుగా బోరు వాటర్ తెచ్చుకుంటూ ఉన్నాము. బోరు వాటర్లో ప్రాబ్లం అంటే మాకు దానివల్ల సున్నము, కొన్ని కొన్ని ప్రాంతాల్లో నీరు బాగాలేక చాలా వ్యాధులకి గురి అవుతూ ఉన్నాం. అవి గురి కాకుండా ఈరోజు మా సర్పంచ్ వచ్చిన తర్వాత మేము ఆమెకి విన్నవించుకున్నాము. విన్నవించుకున్న తర్వాత ఆమె ఎమ్మెల్యేతో కలిసి కొంత ఫండ్ తీసుకొని ఈ కార్యక్రమాన్ని మాకు ఏర్పరిచింది. ఇటు నుంచి మాకు ఈ వాటర్ చాలా ఉపయోగపడుతుంది. మేము దీనివల్ల ఆరోగ్యంగా బాగుంటామని నేను మనవి చేస్తున్నాను.